mangalagiri నగరంలోని షరాఫ్ బజార్లో గుంటూరు పార్లమెంటు అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పర్యటించారు. ఈ సందర్భంగా షరాఫ్ బజార్లో ఉన్న జ్యువెలరీ షాపులు, స్వర్ణకార వృత్తిదారుల కేంద్రాల వద్ద పర్యటిస్తూ టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి కూటమి సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను పంచుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. అలానే స్థానిక స్వర్ణకారులు, వర్తక వ్యాపారులను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం షరాఫ్ బజార్లోని Lakshmi Narasimha gold smith welfare society కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెమ్మసాని చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడారు. ఈ పర్యటనలో mangalagiri నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ mangalagiri పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు గుంటి నాగరాజు, ప్రధాన కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, జగ్గారపు రాము, వింజమూరి ఆశాబాల, గోవాడ దుర్గారావు, జనసేన mangalagiri అధ్యక్షులు షేక్ ఖైరుల్లా తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణకారులు ఉన్నటువంటి ప్రాంతం పద్నాలుగో వార్డులో తిరిగి ప్రజల సమస్యల గురించి కొన్ని తెలుసుకున్నాం. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు లోకేష్ గారు ఆల్రెడీ త్రీ ఫోర్ టైమ్స్ ఇక్కడికి వచ్చి వాళ్ళ సమస్యలన్నీ విని ప్రతిపక్షంలో ఉన్నా కూడా దాని మీద ఒక పూర్తి అవగాహన తెచ్చుకొని ఎన్నో సమస్యలు పరిష్కరించారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి కార్పొరేషన్ కానీ, సపరేట్గా వాళ్ళకి షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ, లేకపోతే ఇన్నోవేటివ్గా గోల్డ్ క్లస్టర్స్ కానీ ఇలాంటివి కూడా చాలా ప్రామిస్ చేశాం. అవి రేపు అధికారంలోకి రాగానే మొదటి వన్ టు టూ ఇయర్స్లోనే చేస్తాం. కాకుండా ఇక్కడ చాలా అంటే లోకేష్ గారు ఇవన్నీ చదవటానికి కూడా చాలా టైం పడుతుంది ఎన్ని చేశారు అనే దానికి. బట్ ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన ఉంది ఈ రోజున. ఎక్కడికి పోయినా పక్కా టీడీపీకి దాదాపు పదిహేను వేల నుంచి పదహారు వేల మంది స్వర్ణకారులు ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఏకతాటిన సపోర్ట్ చేసే విధంగా ఉంది ఇక్కడ పరిస్థితి చూస్తే. సో లోకేష్ గారు అద్భుతమైన మెజారిటీతో గెలవబోతున్నారు అనే దానికి ఇది యాక్చువల్గా నేను ఈరోజు కళ్ళ కళ్ళారా చూశాను. అది అది ఒకటి నేను చెప్పాలనుకున్నది. రెండోది, ఇక్కడ ప్రెస్లో వచ్చిన రెండు ఇష్యూస్ కూడా మాట్లాడదాం అనుకున్నాను. నిన్న ఒక బ్రాహ్మణుడిని అంటే అర్చకులని గుళ్ళోకి వెళ్ళి చెంప దెబ్బ కొట్టారంట వైసీపీ నాయకులు. ఏంటంటే ఎందుకు అంటే పాపం వాళ్ళు చీమకు కూడా హాని హాని చేయని వ్యక్తులు. సమాజం గురించి, సమాజంలో మంచి ఉండాలి. ఎందుకంటే పోలీసు వ్యవస్థకి ఈ రోజున నమ్మకం పోయినటువంటి పరిస్థితి. కేవలం సాధారణ ప్రజలందరూ దేవుడి మీద ఒక నమ్మకంతో ఉంటారు, ఎంతే తప్పు చేస్తే దేవుడు మనల్ని శిక్షిస్తాడనేటువంటి అలాంటి ధర్మాన్ని కాపాడుతూ చాలీ చాలని జీతాలతో బ్రాహ్మణులు ఈ విధంగా చేస్తూ ఉంటే అసలు వారి మీద చెయ్యి వేసుకోవాలనేటువంటి ఆలోచన ఎలా వచ్చిందో ఆ వ్యక్తికని నాకు అర్థం కావట్లేదు. మనం ఎటుపోతున్నాం ఈ సమాజంలో? రెండోది, ఇలా ఇవాళ ముస్లిం మహిళని చెప్పుతో కొట్టారంట. అంటే ఒక మహిళని, అది మైనారిటీ మనిషిని చెప్పుతో కొట్టడం రంజాన్ మాసంలో. ఇది పరిస్థితి మన రాష్ట్రం. మీరు ఏ విధమైనటువంటి ఇది ఇస్తున్నారు ప్రజలకి? కాబట్టి ఇంకొక నలభై రోజుల్లో అధికారం మారబోతుంది. అదే చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే ఈ పాటికి ఆ పనులు చేసిన ఇద్దరినీ కూడా చీల్చి చెండాడేవారు. మరి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకొకళ్ళు కానీ దాని మీద యాక్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఏదేమైనా మేము వచ్చిన వెంటనే వాళ్ళు ఎక్కడున్నా సరే వెతికి వీళ్ళకి న్యాయం చేసే పని మేము చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ చేనేత కుటుంబాలను కూడా చూస్తే ఒక కుటుంబం మొత్తం ఆత్మహత్యలు. రాయలసీమలో కడప జిల్లాలో, ఆయన సొంత జిల్లాలో ఒంటిమిట్ట ప్రాంతంలో వారి భూమిని కాజేయటంతో మనస్తాపం చెంది ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారంటే, ఒక మనిషి ఆత్మహత్య చేసుకున్నారంటే అది ఎంత కష్టమైన పని అయితే, అది ముగ్గురు వ్యక్తులు పూర్తి కుటుంబం ఆత్మహత్య చేసుకుంది అంటే ఇక వారికి జీవితం మీద కానీ ఈ సమాజం పట్ల కానీ ఎటువంటి హోపు లేని సిచ్యువేషన్ క్రియేట్ అయినప్పుడు మాత్రమే ఇలాంటి విపరీతమైనవి జరుగుతాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో చూస్తే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటారు. మరి నీ సొంత జిల్లాలో ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఏ విధంగా వాళ్ళు ఎందుకు చేస్తున్నారు మీ నాయకులు ఇది? యథా రాజా తదా నాయక అనే విధంగా మీరు ఏ విధమైనటువంటి భావజాలంతో ఉన్నారో మీ నాయకులు కూడా అలాంటి భావజాలంతోనే ఉన్నారు అనేది ఇది ఒక ఉదాహరణ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇలాంటివి ఎప్పుడన్నా ఒక్కసారన్నా జరిగినాయా ఎక్కడన్నా? సో ఇది పరిస్థితి, దురదృష్టకరం. చెప్పండి, ఇంకా మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే ఇప్పుడు ఆన్సర్ చేస్తాను నేను.
సార్, మీ ప్రెస్ మీట్లోకి జనసేన బీజేపీ నాయకులు రాలేదు, కారణం ఏంటి? ఇప్పుడు మీ ప్రచార కార్యక్రమంలో ఉన్నారు కానీ ప్రెస్ మీట్కి రాకపోవడానికి కారణం ఏంటి?
ఎవరు రాలేదు? భలే వాళ్ళు. లేదు లేదు, ప్రెస్ మీట్ ఇదిగో ఇక్కడ జనసేన వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు దాకా నా పక్కనే ఉన్నారు.
కూర్చో కూర్చోడానికి ప్లేస్ కుదరలేదు.
నెక్స్ట్, ఇప్పుడు దాకా నాతో తిరిగారమ్మా అందరూ.
అన్నా ఇక్కడే ఉన్నా.
సార్, mangalagiri కొత్తగా ఓటు పొందిన యువత, mangalagiriలో కొత్తగా ఓటు పొందిన యువత మీకు ఓటేయడానికి కారణం ఏంటి?
ఫంక్షన్ నుండి వెళ్ళారంట కొంతమంది.
ఎందుకు ఓటేయాలి సార్? మీరేం చెప్తారు వారికి?
అసలు ఈరోజు యువత యువతకి ఉద్యోగాలు ఇవ్వాయా అంటే గంజా ఇచ్చారు.
ఇంజనీరింగ్ నుంచి చదువుకొని దాదాపు లక్ష మంది బయటకు వస్తున్నారు. అసలు ఎన్ని ఈ రాష్ట్రంలో గత ఐదేళ్లలో ఒక్కడంటే ఒక్క ఇండస్ట్రీ వచ్చిందా? ఒక్కటి. ఈరోజు చదువుకున్న వాళ్ళంతా రైతు కూలీలుగా వెళ్తూ ఉన్నారు. అసలు ఏమి చేయాలో తెలియక ఆటోలు నడుపుకుంటా ఉన్నారు. ఆటోలు నడుపుకునే వాళ్ళకు కూడా కాంపిటీషన్ తీసుకొచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి చాలీ చాలని ఆదాయం. అత్యధిక పర్సంటేజ్ ఓటింగ్ తెలుగుదేశానికి రేపు యువత నుంచి రాబోతుంది. నెక్స్ట్,
సరే, మీరు ప్రచారం చేశారు కదా, ఏ అంశాలు గమనించారు ఈ గోల్డ్ స్మిత్ సమస్యలు?
వీళ్ళు ఫస్ట్ వీళ్ళ ఆదాయం సిక్స్టీ పర్సెంట్ పడిపోయిందంట. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్న ఆదాయానికి ఈ రోజున సిక్స్టీ పర్సెంట్ పడిపోయిందని చెప్తున్నారు. అంటే గత ఒకటి రెండు సంవత్సరాల్లో అయితే కేవలం దానికి దానికి సరిపోతుందంట కొంతమందికి. కొంతమందికి అయితే అప్పులు చేసుకొని బతుకుతున్నారు.
Shop rent current bill కూడా కట్టుకోలేము. షాప్ రెంట్ కరెంటు బిల్లు కూడా కట్టుకోలేక
అదే దానికి సరిపోతుందంటే రెంటు కరెంటు బిల్లు తప్పించి వాళ్ళకి ఏమీ మిగలటం లేదు. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు కానీ కరెంటు బిల్లులు కానీ ఎంత అంటే అంత పెరిగిపోయినాయి. మరి దానికి తగ్గట్టుగా ఆదాయం పెరగకపోగా సిక్స్టీ పర్సెంట్ తగ్గితే మరి ఎలా బతుకుతారు వాళ్ళంతా? అది పరిస్థితి.
మీరేం హామీ ఇచ్చారు అంటే వాళ్ళ ఆదాయం పెంచడానికి?
ఏమి ఆదాయం అంటే తెలుగుదేశం పార్టీ గవర్న అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య వాళ్ళకి అంత ఆదాయం ఎందుకుంది అంటే ఈ ప్రాంతంలో డెవలప్ అవుతూ ఉంటే ఇక్కడ ఎంతోమంది వచ్చి వెళ్ళేవాళ్ళు. క్యాపిటల్ కానీ ఒక ఎకనామిక్ యాక్టివిటీ తిరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఆదాయం పెరుగుతుంది. రేపు రాగానే ఏమవుతుంది, ఆ positive momentum economic activity start అయితే ఇక్కడ విపరీతంగా జనం వస్తారు. వచ్చినప్పుడు ఆదాయం పెరుగుతుంది కదా. అది ఫస్ట్. రెండోది, లోకేష్ గారు వీటన్నిటి మీద స్టడీ చేసి ఇండివిజువల్గా కూడా స్వర్ణకారులకి ఇక్కడ పార్కింగ్ సమస్యలు ఉన్నాయి, చిన్న చిన్న గొంతులు, వీళ్ళందరికీ ఏంటంటే ఒక సిస్టమేటిక్గా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ జీవనోపాధి ఇబ్బంది లేకుండా ఒక షాపింగ్ కాంప్లెక్సెస్ కట్టడం కానీ, కొన్ని ప్రాంతాల్లో ఇంటర్మీడియట్గా పార్కింగ్ స్పాట్స్ కట్టడం కానీ చేసి ఆ ట్రాఫిక్ సమస్యను తీర్చడం, షాపుల్ని కొంచెం కొత్త షాపులుగా చేయటం,
కార్పొరేషన్.
కార్పొరేషన్ చేసి వాళ్ళకి ఏమన్నా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి న్యాయం చేయటం, లేదా మైక్రో లోన్స్ ఇవ్వటం. ఎందుకంటే ఈ పదిహేను పదహారు వేల మంది ఉన్నారు, ఇది ఒక మెయిన్ ఇండస్ట్రీ ఇక్కడ. అలానే గోల్డ్ క్లస్టర్స్ లాగా చేయటం, ఇలా చాలా ప్రణాళికతో లోకేష్ గారు ఉన్నారు. నేను కూడా స్టడీ చేస్తూ ఉన్నాను.